వైజాగ్కి ప్లస్ ఆ చుట్టుపక్కల ఉన్న శ్రీకాకుళానికి కానీ విజయనగరానికి కానీ ఒక ఏంటంటే అది ఒక టూరిస్ట్ ప్లేస్. ఒక టూరిస్ట్ ప్లేస్ అభివృద్ధి అనేది ఇంకా జరగాలనే ఒక హ్యాపీనెస్ ఎప్పటి నుంచో ఉంది. కానీ చాలా ఇబ్బంది, ట్రైన్ల పరంగా వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ నుంచి ఆ వైజాగ్ వెళ్ళాలంటే ట్రైన్లో నరకం చూసే ఎంతెంతో పెద్దవాళ్ళని, ఏది ఏసీ బోగీలు పెట్టినా ఎంతెంతో రిజర్వేషన్ బోగీలు పెట్టినా ఆ హ్యాపీనెస్ అనేది కనపడల. ఓకేనా? ఇప్పుడు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ తో ఆ హ్యాపీనెస్ టూరిస్టులకి వైజాగ్కి ఒక రాయపడింది అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఓకేనా? ఆదాయానికి ఆంధ్రాకి ఒక ఆదాయం అనేది మొదలయ్యింది భోగాపురంలో. ఓకేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏదో రాయేశారు, ఏదో చేశాను అదే అన్నారు. కానీ ఇక్కడ పల్లెటూర్ల మధ్య భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకు, ఏం ప్రయోజనం అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పల్లెటూరులో అక్కడికి వెళ్ళినప్పుడు అన్న మాటలు కూడా నేను విన్నాను. ఓకేనా? కాబట్టి పూర్తిగా తెలియదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అట్లా అన్నారు అన్న ఫీలింగ్ అయితే ఈ రోజు కలిగింది. ఓకేనా? ముఖ్యంగా ఏంటంటే ఒక్కటి బాధేస్తుంది, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు అటు సైడు. వైజాగ్ లో పవన్ కళ్యాణ్ ఉన్న ఫ్యాన్స్ కానీ గాజువాక మొదలు పెడితే చాలా మంది అభిమానులు ఉన్నారు. కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కూడా ఆయన వెళ్ళడం లేదనే బాధ మాకు కనిపిస్తుంది.
అదేవిధంగా ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు దాంట్లో ఫ్లైట్ లో దిగడం అయితే జరిగింది. ఈ- అవి చూడడానికి కూడా చాలా బాగుంది. కేంద్ర మంత్రి
కేంద్ర మంత్రి గారయ్యా, కేంద్ర మంత్రి రామానాయుడు గారు మరి విమాన శాఖ మంత్రి, ఆయన అడుగులోనే ఈ రెండు సంవత్సరాల్లో దాని పనులు మొదలైన, ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి పనులు మొదలైన ఈ రోజుకు పూర్తి చేసి మనకు ముందు చూపించారంటే చంద్రబాబు నాయుడు గారి చేత హ్యాపీనెస్.
జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేయి చూపెట్టింది కదా, దీనిపై మీ స్పందన?
అట్లాగే స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వేశారు, ఒక రాయి వేశారు, వేశారని మొత్తాన్ని మర్చిపోతున్నారు కదన్నా. మేము బాధపడేది కూడా అదే. ఆ ప్రతిపక్షంగా రా, అసెంబ్లీకి రా, నువ్వు చేసినవి ఉండయి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఉండయి, ఆ ఎన్ని సూపర్ సిక్స్ ఉంది, ఏది మన ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఏది అడగాలి. నువ్వు అడగట్లేదనే మా బాధ. ట్విట్టర్లో స్పందించావు, అంత మటుకు హ్యాపీ. కానీ ఇంకా అసెంబ్లీకి రావాలి, మనం జీతం తీసుకుంటున్నప్పుడు బాధ్యతగా చెయ్యాలి ఉద్యోగం, లేదంటే రాజీనామా చేయి, ఏందనేది చూద్దాం. కొత్త రాజకీయం మొదలైంది కదన్నా. నువ్వు జీతం తీసుకుని ఇట్లా ఎమ్మెల్యేగా ఉండిపోవడం, అసెంబ్లీకి రాకపోవడం చాలా మందికి బాధ వేసిద్ది. రాజీనామా చేయి, ఇంకేమైనా కొత్త రాజకీయం మొదలయ్యిద్దేమో చూద్దాం కదా, అది కూడా ఇంట్రెస్ట్ గా జనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలి, మిగతా పది మంది ఎమ్మెల్యేలు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో పెట్టారు, మిగతా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మా జగన్మోహన్ రెడ్డి చేశారని ఎవరైనా మాట్లాడతారా? ఒక్క ఎమ్మెల్యే వచ్చి మాట్లాడుతున్నారా? మాట్లాడాలి అనేది మేము కోరుకుంటున్నాం.